తెలుగు తల్లి. నేడు పదవ తరగతి తెలుగు పరిమళం పుస్తకంలోని గద్య భాగంలో గల ప్రక్రియ పరిచయాల గురించి తెలుసుకుందాం. ముందుగా రెండవ పాఠం బతుకు గంప పాఠంలోని కథానిక ప్రక్రియ గురించి తెలుసుకుందాం. ప్రక్రియ కథానిక. తెలుగు సాహిత్యంలో నేడు కథ, కథానిక అనేవి పర్యాయ పదాలుగా మారిపోయాయి. కథానిక వచన ప్రక్రియ వ్యక్తి జీవితంలో ఒక ముఖ్య సన్నివేశాన్ని లేదా సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రిస్తుంది. క్లుప్తత దీని ప్రధాన లక్షణం. పాత్రలు, నేపథ్యము, కథనము, జీవిత వాస్తవ చిత్రణ, కంఠస్వరం కథానికలోని ముఖ్యమైన అంశాలుగా మనం భావించవచ్చు. ఇది కథానిక ప్రక్రియకు సంబంధించినటువంటిది. తర్వాత నాలుగవ పాఠమైన ఉపన్యాస కళ. ఇందులోని ప్రక్రియ వ్యాసం. ఏదైనా ఒక విషయాన్ని తీసుకొని దాని పూర్వాపరాలను చర్చిస్తూ విశ్లేషణాత్మకంగా విస్తరించి రాయడమే వ్యాసం. దీనిలో ఉపోద్ఘాతం, విషయ విస్తరణ, ముగింపు వంటివి ప్రధాన అంగాలుగా ఉంటాయి. వ్యాసంలోని విషయాన్ని బట్టి చారిత్రక, రాజకీయ, సాంస్కృతిక, శాస్త్ర వైజ్ఞానిక, సాహిత్య, తాత్విక, ఆధ్యాత్మిక మొదలైన విభాగాలుగా విభజించవచ్చు. ఇది ఉపన్యాస కళలోని వ్యాస ప్రక్రియకు సంబంధించినటువంటిది. తర్వాత ఏడవ పాఠమైన చేజారిన బాల్యం. ఇది కూడా మనకు వ్యాస ప్రక్రియకు సంబంధించినటువంటిది. ఏదైనా ఒక విషయాన్ని తీసుకొని దాని పూర్వాపరాలను చర్చిస్తూ విశ్లేషణాత్మకంగా విస్తరించి రాసేదాన్ని వ్యాసం అంటారు. దీనిలో ఉపోద్ఘాతం, విషయ విస్తరణ, ముగింపు వంటివి ప్రధాన అంగాలుగా ఉంటాయి. వ్యాసంలోని విషయాన్ని బట్టి చారిత్రక, రాజకీయ, సాంస్కృతిక, శాస్త్ర, వైజ్ఞానిక, సాహిత్య, తాత్విక, ఆధ్యాత్మిక మొదలైన విభాగాలుగా విభజించవచ్చు. ఇందులో అనుభవానికి సంబంధించిన ఆత్మకథాత్మక వ్యాసాలు కూడా ఉండవచ్చు. ఇది వ్యాస ప్రక్రియకు సంబంధించినటువంటిది. తర్వాత ఎనిమిదవ పాఠంలోని జీవని ప్రక్రియ కథ సంబంధించినటువంటిది. కథ, కథానిక అనేవి నేడు పర్యాయ పదాలుగా వాడుతున్నాం.
కథ సాహిత్య ప్రక్రియ వ్యక్తి జీవితంలోని ఒక ముఖ్య సన్నివేశాన్ని, సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రిస్తుంది. క్లుప్తత దీని లక్ష్యం. పాత్రలు, నేపథ్యం, కథనం, జీవిత వాస్తవిక చిత్రణ ఇందులో ముఖ్య అంశాలుగా మనకు కనిపిస్తాయి కథలు. తరువాత పదవ పాఠం కన్యాశుల్కానికి సంబంధించినటువంటిది. ఇది నాటక ప్రక్రియ. ఈ నాటక ప్రక్రియ మనకు కన్యాశుల్కంలో దశవిధ రూపాల్లో నాటకమే ఉత్తమమైనదని సద్విమర్శకుల అభిప్రాయం. కావ్యేషు నాటకం రమ్యం అని మన అలంకారికులు చెప్పడాన్ని బట్టి ప్రక్రియలన్నింటిలోనూ నాటకమే గొప్పదని చెప్పవచ్చు. సమస్త సాహితీ ప్రక్రియల సమాహారమే నాటకం. ఇతర సాహిత్య ప్రక్రియల లక్షణాలు ఇందులో ఇమిడిపోయి ఉండడం వల్ల నాటక ప్రక్రియ అగ్రస్థానం పొందింది. నటుల చేత ప్రదర్శింపబడేది నాటకం. నాటకంలో నాలుగు నుంచి పది వరకు అంకాలు ఉంటాయి. నాటకంలో సంభాషణలకి, అభినయానికి, నటుల హావభావ ప్రదర్శనకి అవకాశం ఉంటుంది. దీనిలో రస పోషణ ప్రేక్షకులను ఆకట్టుకునే విధంగా ఉంటుంది, ప్రత్యేకంగా నాటకంలో. చివరగా పన్నెండవ పాఠం సూక్తి సుధ. ఇందులోని ప్రక్రియ సాహిత్య వ్యాసం. ఏదైనా ఒక విషయాన్ని తీసుకొని దాని పూర్వపరాలను చర్చిస్తూ విశ్లేషణాత్మకంగా విస్తరించి రాసేదాన్ని వ్యాసం అంటారు. దీనిలో ఉపోద్ఘాతం, విషయ విస్తరణ, ముగింపు వంటివి ప్రధానాంగాలుగా ఉంటాయి. వ్యాసం వ్యాసంలోని విషయాన్ని బట్టి చారిత్రక, రాజకీయ, సాంస్కృతిక, శాస్త్ర, వైజ్ఞానిక, సాహిత్య, తాత్విక, ఆధ్యాత్మిక మొదలైన విభాగాలుగా విభజించవచ్చు. ఇవి ఈ ఆరు కూడా గద్య భాగంలోని ప్రక్రియలకు సంబంధించినవి. ధన్యవాదాలు.